కొద్దిపాటి వర్షానికే హైదరాబాద్లో జీవనం అతలాకుతలం అయిపోతుంది. ఒక్క సెంటీమీటర్ వర్షం కురిస్తే చాలు, అస్సలు ఒక్క అడుగు ముందుకు వేయలేని దుస్థితి. అయితే సిటీలో ఎన్ని ప్రాంతాల్లో ఈ వర్షపు నిల్వ వరద ఆగుతుంది అనే దాని మీద రకరకాల లెక్కలు అనమాట. జిహెచ్ఎంసీ ఏమో ఇటీవల 144 ప్రాంతాలని గుర్తించామంది. ఆ తర్వాత హైడ్రా ఏం చెప్తుందంటే 160 ప్రాంతాలు గుర్తించామంది. ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే హైడ్రా, జిహెచ్ఎంసీ అలాగే ట్రాఫిక్ పోలీసులు ముగ్గురు కలిసి ఒక సర్వే చేశారు. 436 ప్రాంతాల్లో ఈ వరద నీరు జమ అవుతుంది అని తేలింది. అయితే దీన్ని నుంచి అంటే హైదరాబాద్లో ఈ వరద ముప్పు నుంచి తప్పించడానికి అధికారులు ఒక 150 కోట్ల రూపాయలతో ఒక ప్రాజెక్ట్ చేపట్టారు గతంలో. దాదాపుగా 10 చోట్ల పూర్తి చేశారు. అదేంటంటే రోడ్డు కింద సంపులు ఏర్పాటు చేయటం. దీంతో ఈ వరద నీళ్ళన్నీ లోపలికి వెళ్ళిపోతాయని అధికారులు చెప్తున్నారు. కానీ ఇటీవల కురుస్తున్న వర్షాల నేపథ్యంలో ఈ ప్లాన్ అంతా అట్టర్ ఫ్లాప్ అయింది. ఈ లోపల రోడ్ల కింద సంపులు తీయటం అనేది పరిష్కారంగా ఎక్కడా కనిపించడం లేదు. ఆ ప్రాంతంలో కూడా భారీ ఎత్తున నీళ్లు అలాగే ఉండిపోయి ట్రాఫిక్ విపరీతమైన అంతరాయం కలుగుతుంది. ఇప్పటికే హైదరాబాద్ నగరంలో వివిధ చోట్ల రోడ్ల కింద 10 సంపులను నిర్మాణం చేశారు. అయితే అక్కడ ఎలాంటి ఫలితం లభించలేదు. మనం చూసుకున్నట్లయితే ఖైరతాబాద్ ఆర్టీఏ కార్యాలయం ఎదురుగా ఆ సర్కిల్కు రెండు వైపులా 2.5 లక్షల లీటర్లు, అంటే గరిష్టంగా 10 లక్షల లీటర్ల సామర్థ్యంతో వీటిని నిర్మించి వర్షాకాలానికి ముందే అందుబాటులోకి తెచ్చారు. అంతవరకు బాగానే ఉంది. అయితే అందుబాటులో ఉన్న స్థలాన్ని బట్టి 20 అడుగుల లోతు వరకు సంపులు నిర్మాణం చేశారు. దీనిపై స్లాబ్ వేసి నీరు లోపలికి వెళ్లేందుకు వీలుగా ఇనుప గ్రిల్స్ ఏర్పాటు చేశారు. గత 15 రోజులుగా నగరంలో కురుస్తున్న వర్షాలు చూసినట్లయితే కనిష్టంగా 5 సెంటీమీటర్లు, గరిష్టంగా 13 సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదవుతుంది. ఈ మూల ఆ మూల అనే తేడా లేకుండా ఎక్కడికక్కడ గంటల కొద్దీ వాహనాలు రోడ్లపై మనకు అలా రోడ్ ట్రాఫిక్ జామ్ అయి కనిపిస్తున్నాయి. ముందుకు వెళదామంటే దారుండదు, వెనక్కి వెళదామంటే ఖాళీ లేదు అన్న విధంగా వాహనదారులు అయితే నానా పాట్లు పడుతున్నారు.
ఫ్లడ్ స్ట్రక్చర్స్ అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఇది చాలా కాస్మెటిక్ అప్రోచ్ అండి. ఎందుకంటే మనము వీళ్ళందరూ ఎక్స్పర్ట్ ఇంజనీర్స్ ఉన్నారు మన దగ్గర, జిహెచ్ఎంసీ కానీ ఇరిగేషన్ కానీ. సో ఎగ్జాక్ట్ గా అక్కడ వాన పడితే, ఆ హైట్ నుంచి వాన పడితే, ఎగ్జాంపుల్ తీసుకుందాం మనం సోమాజిగూడలో ఉన్న ఫ్లడ్ ఏంటి ఫ్లడ్ వాటర్ స్ట్రక్చర్ ని చూడండి. క్యాల్కులేషన్స్ ఎంత క్లియర్ గా ఉన్నాయంటే మనకు 1 స్క్వేర్ మీటర్ మీద 1 లీటర్ వాన పడింది, 1 లీటర్ వాటర్ పడింది అంటే అది 1 mm ఆఫ్ వాటర్. ఇప్పుడు 1 mm ఆఫ్ వాటర్ అంటే ఇప్పుడు మనము ఆ రోడ్డు మీద ఎంత వస్తది వరద నీళ్ళు అన్నది ఈజీగా మనం క్యాల్కులేట్ చేయొచ్చు. ఇప్పుడు నేను మీకు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు 7 సెంటీమీటర్స్ ఆఫ్ వాన పడింది యావరేజ్ గా అని చూసుకుంటే మనం మన జిహెచ్ఎంసి పరిధిలో అంటే మనకి ఎంత పడింది తెలుసా? 6 జిహెచ్ఎంసి పరిధి ఎంత 625 650 స్క్వేర్ కిలోమీటర్స్ అని ఉంది. సో 650 స్క్వేర్ కిలోమీటర్స్ అని తీసుకున్నా మీకు 7 సెంటీమీటర్స్ యావరేజ్గా పడిన వాన అంటే మీకు దాదాపు 4,550 crores of litres of water వచ్చింది. ఇక్కడ పర్ డే మనకి అవసరం ఎంత మొత్తం హైదరాబాద్కి మనకి అరౌండ్ 540 మిలియన్స్ MGD తీసుకుందాం. తీసుకుంటే మీకు యాక్చువల్లీ ఆ 7 సెంటీమీటర్స్ ఒక్కసారి పడిన 777 సెంటీమీటర్స్ రెయిన్తో మోర్ దాన్ 30 డేస్ అంటే మోర్ దాన్ 30 డేస్ ప్రతి మనిషికి మోర్ దాన్ 1 క్రోర్స్ వాళ్ళు హైగా ఇక్కడ they can consume the water. అంత ప్యూర్ వాటర్ వస్తా ఉందన్నమాట.
అసలు ఏ ఉద్దేశంతో ఈ రోడ్డు కింద సంపులు కట్టారో ఆ లక్ష్యం అయితే నెరవేరటం లేదు. భారీ వర్షాలు వస్తే రోడ్డు కింద సంపులు నిండిపోతున్నాయంటూ ఇంజనీర్లు కూడా చేతులు ఎత్తేస్తున్నారు. 2 సెంటీమీటర్లు మించి వర్షం కురిస్తే రోడ్డు కింద సంపులు నిమిషాల వ్యవధిలో నిండి పొంగిపొర్లుతున్నాయి. ఇది శాశ్వత పరిష్కారం కాదని, కాంట్రాక్టర్ల జేబులు నిండడం తప్ప వరద నుంచి హైదరాబాద్ జనాల్ని కాపాడలేమని పర్యావరణవేత్తలు అంటున్నారు.
It is a concretized structure that does not have the dynamics of a water body. Water body అంటే ఏంటి, చుట్టుపక్కల కూడా బఫర్ జోన్స్ లో కూడా గ్రావిటీతో అన్ని ఇట్లా వస్తా ఉంటాయి ఇందులోకి నీళ్లు. That is the way lake works with the dynamics. Lake అంటే కన్వర్జేషన్ అవుతా ఉంటది దానికి, అక్కడ గాలితో, నీరుతో, బయోడైవర్సిటీతో, ఆ చుట్టూన్న భూమితో, అందరితో దాని కన్వర్జేషన్ కనెక్షన్స్ ఉన్నాయి. ఇట్లా కాంక్రిటైజ్ స్ట్రక్చర్స్ తో ఎవరికి కన్వర్జేషన్ ఉంది? ఉత్త ఇదిగో ఆ కాంట్రాక్ట్ ఎవరికైతే ఇచ్చారో వాళ్ళకి డబ్బులు, ఆ కన్వర్జేషన్ మాత్రమే, ఆ కనెక్షనే ఉంది, ఇంకా వేరే ఏం లేదు. తప్పుదోవ, తప్పు, కరెక్ట్ వర్డ్ యూజ్ చేశారు మీరు. It is misguiding the irrigation officers and the engineers. వాళ్ళ మీద ఒక ప్రజా డ్యూటీ ఉంది. ఏమని? మన ఎక్స్పర్టైజ్ యూజ్ చేసి తక్కువ అంటే తక్కువ డబ్బులతో ఎక్కువ అంటే ఎక్కువ లాభంలో ఎట్లయితే మనం ఇంట్లో చేసుకుంటాం పొదుపుగా, ఆ రకంగా ప్రజాధనంని అంతకంటే ఇంట్లో ధనం కంటే కూడా ఎక్కువ విలువగా ఆ రకంగా పొదుపుగా వాడాల. అసలు ఆ దృక్పథమే లేదు, ఆ కోనియే లేదు వీళ్ళకి ఆలోచించడంలో. ఎట్లా అంటే ఎవరికి కాంట్రాక్ట్ ఏమంటే bidding, tender, contract, capital, technology ఇవే ఉన్నాయి. అరే అప్లికేషన్ ఆఫ్ మైండ్ చేయండి అయ్యా, ఈ మెథడాలజీ యూజ్ చేయండి. ముందు తక్కువ మోస్ట్ ఎకనామికల్ గా, మోస్ట్ పీపుల్ ఫ్రెండ్లీగా, మోస్ట్ ఈకో ఫ్రెండ్లీగా, లెస్ ఆఫ్ ఎనర్జీ అంటే ఏంటి మనకి తక్కువ లెస్ ఎనర్జీ అంటే కార్బన్ ఫుట్ ప్రింట్ తక్కువ అవడానికి తక్కువ ఎనర్జీ యూజ్ చేయగలగాలి. అట్లాంటివన్నీ యూజ్ చేసి మనం ఫస్ట్ ఆ ప్రతిపాదన మీ దగ్గర లేకపోతే అడగండి అయ్యా, ప్రజల్ని అడగండి. ప్రజల దగ్గర వాళ్ళకి విజ్డమ్ ఉంది, వాళ్ళకి ఆ జ్ఞానం ఉంది, వాళ్ళకి ఆ లోపల తపన ఉంది. అరే తక్కువ ప్రజా డబ్బులతో మనం ఎక్కువ లాభం వచ్చేట్టు చేద్దామని ప్రజల దగ్గర ఉంది. కాల్ ఫర్ చేయండి.
ఆర్టీఏ అదే ఖైరతాబాద్ ఆర్టీఏ కార్యాలయం ముందు ఇరువైపులా రోడ్డు కింద 2 సంపులు ఉన్నా ఉపయోగం లేకుండా పోయింది. రెండూ నిండిపోవడంతో రోడ్డుపై ఎప్పటి మాదిరిగానే మోకాళ్ళలోతు నీరు నిల్వ ఉందని వాహనదారులు వాపోతున్నారు. అయితే ఇప్పటి వరకు నిర్మించిన రోడ్డు కింద బావులు అదే సంపులు ఏ మేర పనిచేస్తున్నాయి, లోపాలు ఏంటి అనేది గ్రేటర్ ఉన్నతాధికారులు శాస్త్రీయంగా నిర్ధారణకు రావడం లేదని పర్యావరణవేత్తలు చెప్తున్నారు. ఇంజనీరింగ్, వర్షపు నీటి వరదపై అవగాహన ఉన్న వారితో కమిటీ వేసి ఈ 10 సంపులపై అధ్యయనం చేసి లోపాలను సరిచేసుకుని మిగతా వాటిని నిర్మిస్తేనే ప్రయోజనంగా ఉంటుంది. లేకపోతే అనవసరంగా ఆ డబ్బు తగలబెట్టడమే, లేదంటే కాంట్రాక్టర్లను పోషించేందుకే ఇలాంటి ఈ ప్రాజెక్టులు అమలు చేయడం తప్ప మరొకటి కాదని విమర్శ అయితే స్పష్టంగా వినిపిస్తుంది. 10 సెంటీమీటర్ల వరకు వర్షం కురిసినా నీరు రోడ్లపై నిల్వ ఉండకుండా, ఆగకుండా నిర్మాణాలు ఉండాలని వాహనదారులు అభిప్రాయపడుతున్నారు. ఏదో తాత్కాలిక పరిష్కారం చూపించి ఈ ఏడాదికి పని కానిచ్చామంటూ చేతులు దులుపుకోవడానికి అధికారులు సిద్ధమవుతున్నట్టు మనకు తెలుస్తుంది. అంటే శాశ్వత పరిష్కారం చూపకుండా ఈ రోడ్ల కింద సంపులు ఏర్పాటు చేయడం, దానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం, ఈ ఎక్స్పీరియన్స్తో అది అట్టర్ ఫ్లాప్ ప్లాన్ అని అర్థమైపోతుంది. కేవలం ఈ కాంట్రాక్టర్ల, కొంతమంది లంచాలకు మరిగిన వాళ్ళ జేబులు నింపడానికే ఈ సంపులు పనిచేస్తాయి తప్ప నగర ప్రజల సమస్య తీర్చడానికి, ఈ సమస్య తీర్చడానికి అయితే ఈ సంపులు పనికిరావు. అసలు పైనున్న పై భాగంలో ఉన్న ఈ వాటర్ బాడీస్ని, చెరువుల్ని అక్కడ పూడికలు తీసుకోకుండా మొత్తం వేరే ఇలా చిన్న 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 చితకా పనులు చేస్తే పరిష్కారం లభించదని పర్యావరణవేత్తలు కూడా చెప్తున్నారు.